ప్రపంచవ్యాప్తంగా 139వ కార్మికుల దినోత్సవం లేబర్ డే జరుపుకుంటున్నాం. ఈ కార్మికుల దినోత్సవం చికాగో నగరంలో 1886లో ప్రవేశపెట్టడం జరిగింది. అక్కడ పెట్టుబడిదారులు, జార్ చక్రవర్తులు కార్మికుల్ని వెట్టి చాకరీ చేయించుకుని కార్మికుల్ని ఇబ్బందులు పెట్టి ఆ కార్మికులందరూ కూడా తిరగబడి మాకు 8 గంటలు పని దినాలు కావాలి అనే ఉద్దేశంతో కార్మికులు యావత్తు తిరగబడి జారు చక్రవర్తుల్ని నిలదీయటం జరిగింది. జారు చక్రవర్తులు కార్మికులందరినీ కూడా కాల్చి చంపి ఆ రక్త మడుగులో ఉన్న ఈ ఎర్ర జెండా, ఆ ఎర్ర జెండా 1886లో ఏర్పాటు చేయటం అనేది జరిగింది. అప్పటి నుండి ఇప్పుడు వరకు మన కార్మికుల జెండా ఎర్ర జెండా ఏఐటిసి 1926లో మన ఏఐటిసి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భారతదేశంలో ఏ ప్రభుత్వాలు వచ్చినా ప్రైవేటీకరణ వెంటనే విరమించుకోవాలి. కార్మికులకి సామాజిక భద్రత, కార్మికులకి ప్రత్యేక చట్టం చేయాలని ప్రధానంగా డిమాండ్. కార్మికులకి సమాన పనికి సమాన వేతనం సుప్రీంకోర్టు ఇచ్చిన జీవో 151 అమలు చేయవలసిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉంది. మరి కనీసం వేతనం ఇవ్వకోకుండా ఈరోజు కూడా కార్మికుల పట్ల వెట్టి చాకరీ చేయించుకోవడం జరుగుతుంది. భారతదేశంలో కార్మిక ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి. ఆ ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం అంతే. అవన్నీ ప్రత్యేకంగా ప్రైవేటీకరణ చేయడానికి వాళ్ళ ప్రయత్నం చేస్తున్నారు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ లాంటివి, కడప ఉక్కు ఫ్యాక్టరీ లాంటివి, ఇంకా చాలా ఫ్యాక్టరీలన్నీ కూడా ఈ రోజున అంబానీ అదానీకి కట్టబెట్టి ప్రైవేటీకరణ చేయడానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈరోజు కూడా కార్పొరేషన్, మున్సిపాలిటీలు, పంచాయతీల్లో ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ చేయడానికి మనం ప్రయత్నాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయబోతుంది. కామ్రేడ్స్, అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏజెన్సీలు పెట్టి మరలా సొసైటీలు పెట్టి ఆప్కాస్ విధానాన్ని రద్దు చేసి మళ్ళీ వాళ్ళ చేతిలో పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తుంది కామ్రేడ్స్. మాత్రం మీరు
మేడే కార్యక్రమం, కార్మికుల దినోత్సవం. మనందరం కూడా తెలుగు పండుగ సంక్రాంతి, కనుము, ముక్కనుము, శ్రీరామం ఎలాగొస్తుందో అలాగే మన కార్మికులు కూడా మేడే రోజున మన పండుగ. ఈ పండుగ ప్రపంచవ్యాప్తంగా జరుగుద్ది, ఒక ఆంధ్రప్రదేశే కాదు ప్రపంచవ్యాప్తంగా జరుగుద్ది. మన హక్కుల కోసం మన పోరాటాలు చేయాలి. ఇదంటే వాళ్ళ ఉదాహరణకి అవుట్సోర్సింగ్ వర్కర్లు ఎటు కాకుండా పోయారు. వాళ్ళు పర్మనెంట్ లేదు, ఏమీ లేదు. జీతాలు అది సాలి సాలిన జీతాలతో మన వాళ్ళు కాలం గడుపుతున్నారు. అందుకని ఈరోజు ఈ కార్మికుల హక్కులు అలాగే రద్దు చేసిన కేంద్ర ప్రభుత్వం రద్దు చేసిన 40 కోట్లు కూడా రద్దు చేసి మనకి ఇబ్బంది పెట్టారు. ఆ రద్దు అవన్నీ కూడా మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పేసి మరి ఈరోజు ఐకమత్యంగా మన పోరాటాలు చేసి మన యొక్క నిరసన తెలియజేయాలి. దాని తగ్గట్టుగా ఇవాళ భీమవరం మున్సిపాలిటీలో 274 మంది అవుట్సోర్సింగ్ వర్కర్స్ ఉన్నారు. అలాగే 90 మంది పర్మనెంట్ వర్కర్స్ ఉన్నారు. టౌన్ పెరిగింది, భీమవరం పెరిగింది, డ్రైన్లు పెరిగినాయి, రోడ్లు పెరిగినాయి, జనాభా పెరిగారు. అయితే పారిశుద్ధ కార్మికులు పెరగల, ఉన్న వాళ్ళతోటి 3-4 పనులు చేస్తున్నారు. దీనన్నిటి కూడా మనం ఐక్యంగా ఎదుర్కొని మన కోరికలను సాధించుకోవాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మన ఏఐటీసీ నాయకులు, CPI నాయకులు
సందర్భంగా మా తిరుమల విద్యా సంస్థల నుంచి మేము యూనియన్ పెట్టడం జరిగింది. ఆ తర్వాత మన రంగారావు గారు కలిసి మేము ఆయనతో కలిసి మేము నడవటం జరుగుతుంది. ఏఐటియుసిలో మేము జాయిన్ అవ్వటం జరిగింది. అయినా జాయిన్ అయినప్పటి కాడి నుంచి మాకు ప్రతి విషయంలోనూ ఏఐటియుసి యూనియన్ తరపు నుంచి మాకు అన్ని రకాలుగాను సహాయ సహకారాలు అందిస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. ఆయన మన పెద్దలందరూ కలిసి వాళ్ళ అనుభవాలను మాకు తెలియజేస్తూ ఎప్పటికప్పుడు మేము ఎలా నడుచుకోవాలి ఏంటనేది తెలియజేస్తూ మమ్మల్ని ముందుకు కొనసాగిస్తున్నారు. మేము పోయిన సంవత్సరం కూడా ఇక్కడికి జెండా ఆవిష్కరణకు రావడం జరిగింది. ఈ సంవత్సరం 52వ సంవత్సరం మేము ఈ సందర్భం ఈ కార్యక్రమంలో పాల్గొనడం మాకు చాలా ఆనందంగా ఉంది. మేమే కాకుండా ఇక్కడ బస్సు సంస్థల్లో భారతీయ విద్యా భవనాలు ఇంకా కొంతమంది మన యూనియన్లో జాయిన్ అవడం జరిగింది. మనం యూనియన్లో దేనికంటే ఇక్కడ కులమత భేదం లేకుండా, కులమతాలకు అతీతంగా, రాగద్వేషాలకు అతీతంగా పోరాడేదే యూనియన్. మనకెప్పుడు కూడా సంస్థల మీద కానీ, పరిశ్రమల మీద కానీ, గవర్నమెంట్ల మీద కానీ ఇబ్బంది కాదండి. సమస్య మీదే మన పోరాటం. కాబట్టి సమస్య ఏదైనా వస్తే మా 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 వంతు మేము కూడా మీరు తెలియజేస్తే మేము ఆ సమస్య కాడికి మేము అయినంత మట్టుకి, మేము అందుబాటులో ఉన్నంత మట్టుకి మేము కూడా రావటం జరుగుతుంది సార్. అలాగే మీరు కూడా మాకు ఏదైనా సమస్య వస్తే మీరు ఎప్పుడు మాకు అందుబాటులో ఉంటున్నారు కాబట్టి ప్రతి విషయంలోనూ మనందరం కలిసి ఏకంగా ప్రపంచ కార్మికులారా ఐక్యం కండని యూనియన్లు ఎన్ని ఉన్నప్పటికీ ఏ యూనియన్ అయినా సరే ఒకటే చెబుతుంది, మనకి ప్రపంచ కార్మికులారా ఐక్యం కండి, మనం అందరం ఒకటిగా ఉంటేనే మనకి ఏదన్నా సాధించుకోగలుగుతాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా నమస్కారాలు తెలియ.
25వ తారీఖు 25వ సంవత్సరం అంటే 1974 కాడి నుంచి ఈ మేడే అనేది మనం అనుభవించాం. మరి ఆ రోజున నా వెనకాల 250 మంది పర్మనెంట్ వాళ్ళు, 100 మంది కాంట్రాక్ట్ వారు, వర్కర్స్, పెద్ద పెద్ద వాళ్ళు, మహానుభావులు కోటేశ్వరరావు గారు, ఈలవర సత్యం గారు, బిఆర్రావు గారు, తదుపరి పెద్దలందరూ సహకరిస్తూ ఈ మేడే అనేది చాలా సంబరంగా డప్పు డమాకారాలతో, బ్యాండ్ మేళాలతో, ఆడవాళ్ళు కూడా డమకటగా డాన్స్ చేస్తూ అనేక రకాలుగా త్యాగాలు చేసిన రోజులు, అనేక హక్కులను సంపాదించి నిరాహారదీక్షలు చేసి సమ్మెలు చేసి అనేక పోరాటాలు మన మేడేని అనేక కోరికలు సంపాదించుకున్నాం. కానీ ఇన్ని సంవత్సరాల్లో మరి 2025 వచ్చిన మున్సిపల్ క్వార్టర్స్ మాత్రం పర్మిట్ చేయలేదు. అందరి చోట అన్ని చోట్ల ఇళ్ల స్థలాలు ఇచ్చారు. పారిశుద్ధ్య పని వారికి మాత్రం ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు. ఎక్కడున్న గొంగలు అక్కడే ఉంది, ఎక్కడున్న కుక్క అక్కడే ఉంది. కానీ జనం మాత్రం రిటైర్డ్ అయిపోయారు, తలలు మెరిసిపోయి ఉన్నాయి. అధికారులు వెంటనే పర్మినెంట్ చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ, అలాగే నాకు ఇచ్చిన అవకాశం రంగారావు గారికి, రాష్ట్ర నాయకుడు మల్లేశ్వరరావు గారికి, తదుపరి నాయకులకి అందరికీ వందనాలని చెప్పుకుంటూ.